అమ్మ నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మ మీ పేరు?
లక్ష్మి.
అమ్మ ఏం పని చేస్తారు?
ఇంటి దగ్గర
అమ్మ ఎలా ఉంది ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సరం పరిపాలన మీకు ఎలా అనిపించింది?
పర్వాలేదు, బాగానే అనిపించిందండి. కాకపోతే మాకు రోడ్డు మటుకు నీళ్ళు మటుకు మాకు కాలువలు కట్టమంటే కడతలేదు. మాకు అది మొన్న ఒకసారి వచ్చారు, చూపించారు, చూసాము. మొన్న వర్షాకాలం వస్తే బాగా ఇబ్బందిగా అయిపోతుంది.
ఎప్పటి నుండి ఉందమ్మా ఈ సమస్య మీకు ఇలాగా?
అప్పుడు 5 సంవత్సరాలు బట్టి 6 సంవత్సరాలు బట్టి ఫస్ట్ అప్పుడు ఉన్నప్పుడు ఉండేది.
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పటి నుంచి ఉంది. ఏనాడు పట్టించుకోలేదు ఇది?
పట్టించుకోలేదు.
అమ్మ ఈ సచివాలయ సిబ్బందికి వెళ్ళి కంప్లైంట్ చేయడం, తర్వాత మున్సిపల్ ఆఫీసు.
చేస్తున్నామండి, చేస్తున్నాం. మేము చేస్తామే మాటలు. తర్వాత ఏం కాగితాలు కూడా పెట్టాము ఒకసారి 2 సార్లు. ఎవరో వచ్చి ఇంక పట్టించుకుంటలేదు, చూస్తున్నారు వెళ్తున్నారు, ఇంక అంతవరకే ఇంకా. కానీ వర్షం వస్తే మటుకు చాలా ఇబ్బందిగా ఉంటుంది మాకు, అసలు బాగుంటలేదు.
చాలా ఇబ్బంది ఉంది.
వర్షం వస్తే మొన్న మనోజ్తోటి ఈయనతోటి కూడా చెప్పాము, లోనకి రమ్మని చూపించాం. కానీ మరి దారుణంగా ఉంటుంది అసలు.
ఇది మీ సొంత ఇల్లేనమ్మా ఇది?
సొంతిల్లండి, సొంతిల్లే. ఇప్పుడు మేము 18 సంవత్సరాలు బట్టి ఇక్కడే ఉంటున్నాం. కొంచెం
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లన్నింటిని మరమ్మతులను కంప్లీట్ చేసామన్నారు, ఇది అలా ఏం చేయలేదు ఇది?
మాకేం చేయలే, ఇంక ఇలాగే ఉంది. ఎప్పుడో 10 సంవత్సరాల కిందట వేసారు రోడ్డు, ఇంక అప్పటి నుంచి ఇలాగే ఉంటుంది. వీళ్ళు లారీలు రావటం చేస్తాం, ఇంక దానివల్ల అక్కడ దిగిపోయి ఇంక బాగా ఇబ్బందిగా ఉంటుంది. కాలువలు లాగుతలేదు అసలు. వర్షం వస్తుంటే ఇంక కాలువ నీళ్ళు అలాగ ఉండిపోతుంది.
అమ్మ ఇప్పుడు చూసుకుంటే రేషన్ వ్యాన్లు ఒకటి రద్దు చేశారు కదా, ఇప్పుడు రేషన్ షాపులు పెట్టారు. రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా, షాపులు పెడితే బాగుందా?
అయ్యి అనుకుంటే దేనికి అదే ఉంటుందిలేండి, దానికి అదే ఉంటుంది, దీనికి ఇదే ఉంటుంది. ఇప్పుడు రేషన్ షాప్ అంటే మనం వాళ్ళు వచ్చేటప్పుడు మనం ఉండట్లేదు, బియ్యం వదిలేసుకుంటున్నాం. మరి అలాగ మనకి ఇబ్బందే కదా.
అవును,
ఇప్పుడు ఇలాగంటే రేషన్కి వెళ్ళి తెచ్చుకుంటాం, ఏదో టైంలో మనకి అనుకూలం కుదురుతుంది.
మన 15 రోజుల వరకు ఉంది టైము.
15 రోజుల వరకు ఉంది. ఇప్పుడు మనకి ఇలాగైతే బాగుంటుంది. కానీ షాపు బండి వచ్చి మళ్ళీ ఆ బండి గురించి మనం ఎక్కడికి వెళ్ళకోకుండా దాన్ని ఇంటికాడ కూర్చొని అలా ఏ టయానికి వస్తారో మనం పని మానేసుకుని కూర్చుంటున్నాం కదా.
అవునవును,
<chuckles> ప్రస్తుతానికి మనకి అదనుకున్నా ఇదనుకున్నా ఏదనుకున్నా మనకి రెండు ఒకటే అవుతుందని.
ఒకటే.
కానీ కాకపోతే మనం వెళ్ళి తెచ్చుకుంటాం, కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అవును అమ్మ, ఇప్పుడు తల్లికి వందనం కింద మన ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువు అంతమందికి ఈ రోజున అమౌంట్ వేస్తామని చెప్పారు. స్కూల్స్ రీఓపెన్ అయినాయి. ఈ లోపు నిన్న చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం స్కీమ్ని కూడా రిలీజ్ చేశారు. ఎలా అనిపించింది అమ్మ ఈ స్కీమ్ రిలీజ్ చేశారు?
ఏస్తారని అంటున్నారు, మరి వేయలేను అడుగుతుంటుంటే వేయలేదని అన్నారు. మరి వాళ్ళు వచ్చింది రాలేంది మనకంటే చిన్నపిల్లలు మనకి లేరు. ఇప్పుడు చిన్నపిల్ల ఉంది, ఇంకా పిల్లకి పెంచుతానికి ఇంకా ఏం పడలేదు, మరి <chuckles> పడలేదు.
అదేనమ్మా.
అవి పడుతున్నాయి అని అంటున్నారు, చెక్ చేసుకోమని అన్నారు, వెళ్తే రాలేదని అంటున్నారు.
అమ్మ మీ ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా? 3000 రూపాయలు ఇంకేం లేదు.
ఇంకా లేదు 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 లేదు. పెన్షన్ ఈయనకి రాయమంటుంటే ఇంకా టైం ఉంది టైం ఉందని అంటున్నారు. అయినా కొంచెం ఇబ్బంది
అది 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి, 60 సంవత్సరాలు దాటిన వాళ్ళకి మొత్తం సంథింగ్ చెప్పారులే.
రా అంటున్నారు, ఇంకా ఏమీ రాలేదు. ఆయనకి రాయమని 2 సార్లు వెళ్ళాము సచివాలయానికి, రాత ఇంకా టైం ఉందని అంటున్నారు. మరి ఎప్పుడు రాస్తారో మరి తెలియదు, ఇంకా టైం ఉందని అంటున్నారు. 55 నిండాలని అంటున్నారు. ఇప్పుడు ఆయనకి 54 వచ్చినాయి.
అమ్మా, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి వాలంటీర్లు లేరు, తీసేశారు. ఇప్పుడు సచివాలయ సిబ్బందిని పెట్టారు. వాలంటీర్లు ఉంటే బాగుంటుందా, లేదంటే సచివాలయ సిబ్బంది చేసే పని బాగుంటుందా?
సచివాలయం అంటే వాలంటీర్లు అంటే మనకి ఏది కావాలన్నా వాళ్ళు మన ఇంటికి వచ్చి మనకు చెప్పేవారు. మనం వెళ్ళి అలా అక్కడ అడగవచ్చు వస్తుంది. వీళ్ళు ఉన్నారనుకోండి, మనకి ఏదన్నా కావాలన్నా చేయాలన్నా వాళ్ళే మన ఇంటికి వచ్చి రావటం చెప్తూ ఏదన్నా జరిగేది. ఇప్పుడు మనకి అక్కడికి వెళ్ళి అడగాలంటే ఏటయ్యా అని అలా ఉంటారో తెలియదు మనకి. మనం వెళ్ళాలి, అడగాలి, చెయ్యాలి. అది ప్రస్తుతానికి వాళ్ళు ఉంటేనే బాగుంటుంది.
ఎలా ఉందమ్మా? ఇప్పుడు కరెంటు బిల్ ఛార్జీలు పెరిగినాయా తగ్గినాయా, ఎలా ఉన్నాయి?
కరెంట్ బిల్ ఛార్జీలు పెరిగినాయి.
పెరిగినాయా?
పెరిగినాయి.
అంటే ఈ జగన్మోహన్ రెడ్డి అయ్యా నుండి పెరిగినాయి అంటున్నారు అయ్యి.
అది ఏంటి, ఏ ప్రభుత్వం వచ్చినా మనకు చేసేది ఏం ఉండదండి అసలు. కాకపోతే ఏంటంటే ఎవరు మంచితనంగా ఉండి వాళ్ళు చేసుకుంటే బాగుంటుందని మనకు అనిపిస్తుంటుంటుంది.
అవునమ్మా.
అందరి ప్రభుత్వం అంతా ఒకటే కాదని అంటలా.
అవును.
కాకపోతే ఎవరు వచ్చినా కొద్ది ప్రజలు చేస్తుంటే కొద్ది మేలు అనిపిస్తుంటుంది కదా.
అవునమ్మా.
కొద్ది మాలాంటి పేదోళ్ళు మనం చూడండి ఇల్లు ఎలాగుందో, వర్షాకాలం వస్తే చాలా ఇబ్బందిగా ఉంటుంది అసలు.
అదేలేమ్మా.
ఇంకా అలాంటి మాలాంటి వాళ్ళకి ఉంటే కొంచెం ఏమన్నా కొంచెం
సరే, మ్యాక్సిమం ఇప్పుడు మనకేంటంటే ఎక్కువ శాతం రోడ్డు సమస్య మాత్రం ఉంది.
రోజు సమస్య బాగా ఎక్కువగా ఉందండి. ఇక రేపు వర్షాకాలం వస్తే అసలు ఎలా ఉండాలో మాకు అర్థమవుతుంది.
అదేలేమ్మా.
అందరూ తిట్టుకుంటమే, రోడ్డు అంటే వెళ్ళే వాళ్ళు అందరూ తిట్టుకుంటున్నారు.
సరే అమ్మ, ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామమ్మా.
తీసుకెళ్ళాలండి, తీసుకెళ్ళకపోతే అసలు రోడ్డు బాగుంటలే.
ఓకే.
రేపు వర్షాకాలం వస్తే అసలు ఎలా ఉంటుందో తెలుస్తలేదు, అస్సలు బాగుంటలేదు అసలు.